నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతుంది. మరీ ముఖ్యంగా ఇవాళ ఖమ్మం రాజకీయాలు టికెట్ కేటాయింపు నుంచి కూడా కొంత హాట్ హాట్ పాలిటిక్స్ కి తెరలేపుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖమ్మం వార్ వన్ సైడ్ ఉండే అవకాశం ఉందా, లేదంటే కనుక అక్కడ పోటీ ఏ విధంగా ఉంది? ఈ మధ్య కాలంలోనే చాణక్య స్ట్రాటజీస్ పెద్ద ఎత్తున గ్రౌండ్ లెవెల్లో సర్వే చేస్తున్నారు, ప్రజల అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో hashtagu వేదికగా ఆ సర్వే రిపోర్ట్ ఇవాళ మీ ముందుంచే ప్రయత్నం నేను చేస్తా. పార్లమెంట్ వారీగా ఒక్కొక్క పార్లమెంట్ ఏ విధంగా ఉందో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. అందులో మొట్టమొదటిగా ఖమ్మంలో ఏ విధంగా ఉందో మాట్లాడదాం. అయితే ఖమ్మం అక్కడ పోరు ఏ విధంగా ఉందని మాట్లాడబోయే ముందు మీరు కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖమ్మంలో వార్ ఎట్లా ఉంది, వన్ సైడా లేదంటే ట్రయాంగిల్ ఫైట్ గా ఉందా? అట్లాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మనతో పాటు చాణక్య స్ట్రాటజీ అధినేత ముఖేష్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే ముఖేష్ గారు.
హలో అండి.
ఏం సార్, ఖమ్మం పార్లమెంటు ప్రధానంగా మొదటి నుంచి కొంత చర్చనీయాంశంగా మారుతోంది. టికెట్ అంశంలో కొంత హాట్ హాట్ గా కనిపించింది. ఎట్టకేలకు త్రిబుల్ ఆర్ రఘురామ్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసింది.
అవును.
ఇవాళ ప్రజలు కూడా కొంత బ్రహ్మరథం పడుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి, పొంగులేటి వియంకుడు కాబట్టి.
అవును.
ఇప్పుడు నామా నాగేశ్వరరావు అట్లాగే బీజేపీ తరఫున కూడా తాండ్రా వినోద్, ఎట్లా చూడాలి, ఎట్లా ఉంది గ్రౌండ్ అక్కడ?
హ్మ్. రాజేష్ గారు, మే 13 రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు పార్లమెంటు లోక్సభ పోలింగ్ అనేది జరగబోతుంది. యాక్చువల్గా మనం గత కొంతకాలం నుంచి కూడా మనం అన్ని పార్లమెంట్లో సర్వే చేయడం జరిగింది. అంతకుముందు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం రిపోర్ట్లు ఇచ్చాం.
ఇచ్చాము. ఆ రిపోర్ట్ పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళింది, లక్షల్లో వ్యూస్ కూడా వచ్చింది.
అయితే ఇక పార్లమెంట్ల గురించి మాట్లాడుకోవాలంటే మనం మొత్తం 17 పార్లమెంట్లు, మనం లాస్ట్ మంత్ కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. 17 పార్లమెంట్లలో ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ పోను, మైనారిటీ పోను, మనకు మిగిలిన జనరల్ స్థానాల గురించి మాట్లాడాలంటే జనరల్ స్థానాల్లో ఖమ్మం ఒకటి. అయితే ఇక్కడ ఖమ్మం అనేది 2019 లోక్సభ ఎన్నికల్లో చూస్తే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ విజయం సాధించడం జరిగింది. సుమారు 1,20,000 తేడాతోటి గెలిచారు. అయితే ఇక్కడ ఒక ఖమ్మం ప్రజ అంటే రీసెంట్గా మనం సర్వే చేస్తున్నప్పుడు తెలిసిన విషయాలు ఏంటంటే, ఫస్ట్ ప్రస్తుతం ఉన్న ఎంపీ ఎవరైతే నామా నాగేశ్వరరావు ఉన్నాడో 2 సార్లు ఎంపీగా చేసినప్పటికీ ఖమ్మంకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని ఒక విషయం అయితే ప్రజల్లో నుంచి స్పష్టంగా వినిపించిన మాట. అదే అసలు ఎంపీ ఉన్నారా లేదన్న ఒక ఆలోచనలో కూడా అక్కడ ప్రజలు ఉన్నట్టు తెలిసింది. అయితే 2014 నుంచి 19 వరకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా చేసి అక్కడ ఖమ్మం పార్లమెంట్లో కొంచెం డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి చేసినట్టు క్లియర్గా కనిపించింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం సర్వే లెక్కలు ఏం చెప్తున్నాయంటే మొన్న అసెంబ్లీ చూస్తే ఏంటంటే ఖమ్మం పార్లమెంట్లో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో పాలేరు, మదిర, వైరా, సత్తుపల్లి, అశ్వరావుపేట, తర్వాత ఖమ్మం, కొత్తగూడెం, ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లో చూస్తే ఏంటంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే ఓటింగ్ పోలైందో ఆ బీఆర్ఎస్ పార్టీకి పోలైన ఓట్లలో సుమారు సగం శాతం తగ్గే అవకాశం అయితే క్లియర్గా బీఆర్ఎస్ పార్టీకి ఉంది.
ఓకే.
అయితే ఇప్పుడు మొన్న వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్ అనేది యాజ్ టీజ్ అనేది ఈసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అయితే రాదు అనేది ఒక విషయం స్పష్టం. మరి ఆ సగం తగ్గే ఓట్ బ్యాంక్,
ఇప్పుడు అదే అడగబోతున్నాను, బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కడ ఎవరికి షిఫ్ట్ అవుతుంది?
అదే అలా బీఆర్ఎస్ పార్టీ సగం ఓట్ బ్యాంక్ ఎటు షిఫ్ట్ అవుతుందని మనం అడిగినప్పుడు అక్కడ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే తెలంగాణ మొత్తంలో కూడా కొంచెం బీజేపీ గ్రాఫ్ అనేది కొంచెం ఓట్ బ్యాంక్ అనేది పెరిగింది. అక్కడ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఏదైతే సగం తగ్గిందో 60% 70% ఆఫ్ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అనేది మళ్ళీ Congress కి యాడ్ అయ్యే అవకాశం అయితే క్లియర్గా ఉంది. అంటే మొన్న అసెంబ్లీ సెగ్మెంట్లో వీళ్ళకి ఆల్రెడీ Congress పార్టీకి 7 అసెంబ్లీల్లో కలిపి 2,40,000 ఓట్ బ్యాంకు లీడింగ్ అనేది క్లియర్గా కనిపించింది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంకో తగిలి Congress ఓట్ బ్యాంక్ అంటే 2.40 నుంచి 3, 3.5 దాకా వెళ్ళే అవకాశం అయితే క్లియర్గా ఉండింది. మరి మిగిలిన ఓట్ బ్యాంక్ ఎటు అవుతుంది అంటే ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి ఎవరైతే వినోద్ ఉన్నారో బీజేపీ పార్టీ అభ్యర్థికి ఈసారి పోయినసారి 2019 ఎన్నికల్లో చూస్తే ఏమైందంటే కేవలం 20,000 ఓట్ బ్యాంక్ మాత్రమే వచ్చింది. అండ్ ఖమ్మం అంటే కొంచెం Congress కి కొంచెం ఫేవర్గా ఉండే పార్లమెంటు, ఉమ్మడి ఖమ్మం జిల్లా కూడా మొత్తం అదే.
కొంచెం ఫేవర్గా ఉంటుంది.
అట్ the same time ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క వ్యక్తిగత ఇమేజ్ అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం కూడా వ్యాపించింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే బీజేపీకి వచ్చేసరికి కొంచెం అవకాశాలు తక్కువగా ఉంటాయి, అంటే అసలు లేవనే చెప్పాలి అవకాశాలు, బట్ చాలా తక్కువగా ఉంటాయి.
అవును.
అయితే ఇక్కడ వీళ్ళు ఏంటంటే కనీసం ద్వితీయ స్థానానికి రావడానికైనా ప్రయత్నించడం కోసం ఏంటంటే పూర్తి స్థాయిలో బీజేపీ అనేది ఎఫర్ట్స్ వాళ్ళ ప్రచారంలో పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ అనేది బాగా పెడుతున్నారు. ప్రచారం గురించి మాట్లాడుకోవాలంటే బీజేపీ పార్టీ గ్రౌండ్లో ప్రచారం మాత్రం బాగా చేస్తున్నారు. ఎట్ the same time మొన్న 2019 పార్లమెంట్లో ఏవైతే 20,000 ఓట్ బ్యాంక్ వచ్చిందో అది ఇప్పుడు 70 నుంచి లక్ష, అంటే లక్ష కొంచెం క్రాస్ అయ్యే అవకాశాలు కూడా కొంచెం బీజేపీకి, అంటే ఓట్ బ్యాంక్ అనేది కొంచెం బలపడే అవకాశాలు ఉంది.
ఏది బీజేపీ
అండ్ బీఆర్ఎస్తో కంపేర్ చేస్తే బీజేపీ ప్రచారం కొంచెం బలంగా ఉంది.
బలంగా ఉంది. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రీసెంట్గా KCR యొక్క బస్ యాత్ర ఖమ్మంలోనే స్వయంగా నామా నాగేశ్వరరావు కేంద్ర మంత్రి అంటూ కూడా సంబోధించడం జరిగింది.
బీజేపీతో కంపేర్ చేస్తే
అది జరిగే అవకాశాలు ఉన్నాయా?
అయితే మీరు ఒక చిన్న లాజిక్ మాట్లాడుకోవాలి. Congress వాళ్ళు చెప్తున్న మాట బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని Congress వాళ్ళు చెప్పిన మాటను KCR అక్కడ నిజం చేసినట్టు అనిపించింది.
ఒకటే అని.
ఎందుకంటే వాళ్ళకు ఒక అవకాశం వచ్చినట్టు అయింది. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ పార్టీ వస్తున్న ఒక అవకాశాలు అయితే ఉన్నప్పుడు మరి నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ నుంచి గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ ఎలా చేస్తారు? కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ లేదు కదా. అంటే ఇప్పుడు ఆ ప్రతిపక్షం వాళ్ళకి Congress పార్టీ వాళ్ళకి పూర్తిగా వాళ్ళకు అవకాశం ఇచ్చినట్టే కదా, సో ఇచ్చి ఇవ్వకనే ఇచ్చాడు.
KCR
సో క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ అనేది పూర్తి స్థాయిలో జీరో స్టేజ్కి రాబోతుంది. అంటే అది సర్వే రోజు రోజుకు గ్రాఫ్ తగ్గుతుంది అనేది మన సర్వేలు చెప్తున్నాయి.
సో ఇప్పుడు త్రిబుల్ ఆర్ మీద ఏమంటున్నారు ప్రజలు? ఎందుకంటే త్రిబుల్ ఆర్ అంటే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం అయినప్పటికీ కూడా కొంత ప్రజల్లోకి మొట్టమొదటిసారి ఎన్నికల్లో
అంటే ఇక్కడ మొదట త్రిబుల్ ఆర్ అంటే ఇప్పుడు రఘురామరెడ్డి గారు వచ్చినప్పుడు ఏంటంటే క్లియర్గా అక్కడ ప్రజల్లో వచ్చింది. కొంతమంది ప్రత్యర్థులు ఏం చెప్పారు, నాన్ లోకల్ బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇంకా కొంతమంది వీడియోలు కూడా చేసి పెట్టడం జరిగింది. అంటే ఖమ్మంలో అభ్యర్థులు లేక తీసుకొచ్చి పెట్టారు అదని. బట్ Congress పార్టీ ఏంటంటే ఒక డిసిప్లిన్ కమిటీ ఉంటుంది. వాళ్ళు ఏదైతే అభ్యర్థిని అంటే పూర్తి స్థాయిలో ఆలోచించి టికెట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి త్రిబుల్ ఆర్ ఏంటంటే వాళ్ళ ఫాదర్ది కూసుమంచి మండలం చేగొమ్మ, అంటే పాలేరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన విలేజ్, అదే అక్కడ లోకల్, అంటే నాన్ లోకల్ ఇష్యూ అనేది అసలు అక్కడ నియోజకవర్గ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో లేదు, క్రియేట్ చేశారు.
అవును, కానీ క్రియేట్ చేశారు.
అంటే క్లియర్గా చెప్పాలంటే అది క్రియేటెడ్. బట్ వాస్తవానికి అక్కడ ఓటర్లందరికీ తెలుసు రఘురామ్ రెడ్డి గారు ఆర్ సురేందర్ రెడ్డి గారి కొడుకు, ఆర్ సురేందర్ రెడ్డి ఎవరో కాదు, ఖమ్మం జిల్లా వాసి అనేది తెలుసు.
సో ఇప్పుడు అక్కడ అంటే సోషల్ ఇంజనీరింగ్ గురించి తీసుకుంటే
యాక్చువల్గా సోషల్ ఇంజనీరింగ్ గురించి చెప్పాలి అంటే ఖమ్మంలో అయితే పార్లమెంట్లో మేము సర్వే చేసినప్పుడు ఎటువంటి ఆలోచనలు అయితే ఓటర్లలో లేవు. కానీ సోషల్ మీడియా వేదికగా కొంతమంది ఏం చేస్తున్నారంటే సోషల్ ఇంజనీరింగ్ అది చేసి ఇది చేశారు కొంచెం ఈక్వేషన్స్ అని. బట్ ఓటర్లలో మాత్రం పూర్తి స్థాయిలో ఒకటే ఉంది. ఓటర్లను మనం ఎవరిని అడిగినా అంటే సోషల్ ఇంజనీరింగ్ ఫాలో అయ్యి అన్ని రకాల ఓటర్లను అడుగుతాం కాబట్టి ఎవరిని అడిగినా వాళ్ళు ఏం చెప్తున్నారంటే Congress ఓటేస్తాం పార్లమెంట్లో అని ఒక ఈక్వేషన్ అయితే అక్కడ క్లియర్గా స్పష్టంగా అనిపిస్తుంది.
అవును, సహజంగానే ఖమ్మంలో ఎవరిని అడిగినా, నేను అడిగితే కూడా అందరూ Congress అని అన్నారు, సీనన్న పేరు చెప్తున్నారు.
అండ్ రఘురామ్ రెడ్డి ఏంటంటే మొదటి నుంచి కూడా వాళ్ళు చారిటీస్కి పెద్దపీఠం వేసేవాళ్ళు. అంటే ఇంతకుముందు వాళ్ళ ఫాదరు 4 సార్లు ఎమ్మెల్యే ఎంపిక చేసినప్పుడు ఏంటంటే డొన్నకల్ ఎమ్మెల్యేగా వరంగల్లో ఎంపిక చేసినప్పుడు ఆ డొన్నకల్ నియోజకవర్గ ప్రజల మరిపెడ బంగ్లా విలేజ్ ఏంటంటే వాళ్ళకున్న భూములు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఆఫీసులకి కార్యాలయాలకు కొంచెం దానంగా ఇవ్వడం జరిగింది. అండ్ వీళ్ళ సొంత ఇల్లు ఏదైతే చేగొమ్మని చెప్పామో వాళ్ళ సొంత ఇల్లు కూడా గవర్నమెంట్ ప్రభుత్వ హై స్కూల్కి చారిటీకి ఇవ్వడం జరిగింది. అంటే చారిటీస్లో వాళ్ళు ముందే ఉన్నారు 100%. అట్ the same time ఏంటంటే వీరు బేసిక్గా మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏదైతే ఉందో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కి సంబంధించిన board of directors chairman, అంటే వైస్ చైర్మన్ అక్కడ.
okay.
అంటే ఎడ్యుకేషన్ రంగంలో కూడా బాగా ఉంది. అంటే ఖమ్మం పార్లమెంటుకి ఏది కావాలి అంత అవగాహన ఉన్న వ్యక్తి అనేది క్లియర్గా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
సో క్యాండిడేట్ విషయం చాలా పర్ఫెక్ట్ గా Congress పార్టీ ఆచితూచి
పార్టీ తీసుకుంది అంటే అటు పొలిటికల్గా కావచ్చు, ఇటు ఎడ్యుకేషన్గా కావచ్చు, పబ్లిక్ కనెక్షన్ కావచ్చు.
పబ్లిక్ తో కనెక్టివిటీ కానీ
అండ్ సౌమ్యుడు, ఎటువంటి గొడవలకు పెద్దగా వివిధ అండ్ క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది.
వివాదరహితుడు.
అండ్ ఇంకొక మాట చెప్పాలంటే ముగ్గురు ఫ్రెండ్స్,
ఓ అది కూడా ఉందా మళ్ళీ?
మళ్ళీ ముగ్గురు ఫ్రెండ్స్. సో ఈ ఖమ్మం జిల్లాలో పొలిటికల్ వారు ఎట్లా ఉన్నా పర్సనల్ రిలేషన్ స్ట్రాంగ్గానే ఉన్నాయి.
పర్సనల్ రిలేషన్స్ ఉన్నాయి.
తెలంగాణలో వచ్చే మెజారిటీస్లో ఫస్ట్ ఉండే అవకాశాలు అయితే ఖమ్మం పార్లమెంట్ ఉండవు.
కానీ ఇక్కడ ఓవరాల్ చూసుకుంటే ఖమ్మం పార్లమెంట్ లో ఇవాళ ఎట్లా ఉండే అవకాశం?
అంటే ఫైనల్ ఏం చెప్పాలంటే ఖమ్మం పార్లమెంట్ అనేది ఈసారి మొన్న 2019లో -168 Congress ఉంది. ప్రజెంట్ అయితే +3 lakhs ప్లస్లో Congress అనేది భారీ మెజారిటీ దిశగా రఘురామ్ రెడ్డి గారు విజయం సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ రఘురామ్ రెడ్డి ప్రచారంలో అటు సైడ్ దగ్గుబాటి, అంటే దగ్గుబాటి వెంకటేష్ కూడా రేపు 7వ తారీఖున ర్యాలీ అనేది కూడా ఉంది.
అవును, హీరో వెంకటేష్ కూడా
ఇప్పటికే వెంకటేష్ కుటుంబ సభ్యులు అంటే రఘురామరెడ్డి గారి కోడలు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కూతురు అందరూ కూడా క్యాంపెయిన్ లో మనం కూడా నిన్న మొన్న సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు.
చూసొచ్చు. అవును.
ప్రచారంలో పూర్తి స్థాయిలో కూడా పార్టిసిపేట్ చేస్తూ 100% ఖమ్మంని వాళ్ళ కుటుంబాలు చేసుకోవడానికి కొంచెం ప్రయత్నం చేసే అవకాశాలు అయితే క్లియర్గా కనపడుతున్నాయి. ప్రస్తుతం లెక్కలు ఏం చెప్తున్నాయంటే ఖమ్మం అనేది Congress పూర్తి స్థాయిలో విజయం సాధించడానికి అనుకూలంగా నియోజకవర్గం. అనుకూలమైన వాతావరణం ఏంటంటే కొంచెం బీజేపీకి మంచి గ్రాఫ్ అనేది వచ్చే అవకాశాలు అయితే ఖమ్మంలో గతంతో కంపేర్ చేస్తే కనపడుతుంది.
సో అంటే ఖమ్మంలో అయితే వార్ వన్ సైడ్ గానే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు హీరో వెంకటేష్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత చివరి 3 రోజుల్లో ఇంకా మెజారిటీ ఎంత మేర పెరిగే అవకాశం ఉండొచ్చు?
మెజారిటీ అంటే ఇక సేమ్ ఇప్పుడు నేను చెప్పినంత మెజారిటీ ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం వాళ్ళ కుటుంబ సభ్యులు కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా తెలంగాణలో ప్రచారం చేసుకుంటున్నారు కాబట్టి దానిలో భాగంగా వెంకటేష్ గారు కూడా ఒక రోడ్ షో అనేది చేసే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. బట్ భారీ మెజారిటీ అయితే ఖమ్మంలో ఉంటుంది.
అయితే ఖమ్మంలో ప్రధానంగా మొన్నటిదాకా టికెట్ వార్ విషయంలో పెద్ద ఎత్తున ఇవాళ పోటీ నెలకొంది ఖమ్మంలో. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ నేతలందరూ కలిసి పనిచేసే అవకాశాలు ఉంటాయి, అంటే ఒక్క తాటి మీద ఉండే అవకాశాలు ఉంటాయా?
100% ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే Congress పార్టీ అంటే ఒక డిసిప్లిన్ ఉంటుందని ముందే చెప్పాము ఇక్కడ. అయితే ఇక్కడ మొన్న టికెట్ ఆశించిన వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ రీసెంట్గా మనం వాళ్ళ ప్రచారాన్ని కూడా మనం కొంచెం అబ్జర్వ్ చేయడం జరిగింది. ముగ్గురు ప్రచారం గురించి మనం అయితే Congress ప్రచారంలో మన టికెట్ ఆశించిన అందరూ కూడా ఇప్పుడు ఒక సైడు రాయల నాగేశ్వరరావు గారు కావచ్చు, లేకపోతే పొంగులేటి ప్రసాద్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, వీళ్ళందరూ కూడా కలిసి ఒక కుటుంబాలాగానే ప్రచారానికి వెళ్తున్నారు.
సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున Congress పార్టీకి చాలా మంది నాయకులు చేరుతున్నారు, క్యాడర్ చేరుతున్నారు.
అవును, వస్తున్నారు.
ఇట్లాంటి సందర్భాల్లో పాత కొత్త కొంత ఆ కోఆర్డినేషన్ గ్యాప్స్ ఏమి ఉండవంటారా?
అయితే ఇక్కడ మీరు మాట్లాడాల్సింది మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే నాయకులు బీఆర్ఎస్ పార్టీని వీడి Congress లోకి వచ్చినప్పటికీ Congress లో ఆల్రెడీ ఉన్న నాయకులు పాత కొత్త అనేది ఇక్కడ లేదు. యాక్చువల్గా ఏంటంటే కొంచెం వాళ్ళు రాగానే కొంచెం అసంతృప్తి ఉండే అవకాశాలు ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. బట్ ఏంటంటే Congress అనేది కోఆర్డినేషన్ పర్ఫెక్ట్గా ఉంది. ఓటర్లు మాత్రం పూర్తి స్థాయిలో అంటే ఇప్పుడు ఒకవేళ అటు ఇటు అసంతృప్తులు ఉన్నప్పుడు ఓటర్లు మాత్రం పూర్తి స్థాయిలో ఏంటంటే ఈసారి Congress ని భారీ మెజారిటీతో గెలిపించాలంటే 100% ఉన్నట్టు ఖమ్మంలో క్లియర్గా అర్థమవుతుంది. బట్ కోఆర్డినేషన్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఎక్కడో ఒకటి అరా చిన్న ఉన్నప్పటికీ క్లియర్గా ఏంటంటే అవన్నీ కూడా సర్దుమణిగి అటువంటి ఎలిగేషన్స్కి తావులేని పార్లమెంట్ ఏదైనా ఉందంటే ఖమ్మం క్లారిటీగా ఉన్నారు.
సో ఓటర్లు అయితే క్లారిటీగా ఉన్నారు. Thank you Mukesh గారు. ఇది ఖమ్మం జిల్లాలో పార్లమెంట్ ఎన్నిక సందర్భంగా ఖమ్మం పార్లమెంట్ గురించి అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు. మరోవైపు ఇప్పుడు ఖమ్మంలో అయితే ప్రస్తుతానికి వారు వన్ సైడ్ గానే ఉండే అవకాశం ఉంది. Congress కంచుకోట ఖమ్మంలో మరొకసారి Congress పార్టీ జెండా ఇవాళ పార్లమెంట్ వేదికగా రెపరెపలాడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఈ వీడియోని నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలన్నింటినీ కూడా ఖమ్మం పార్లమెంటే కాదు ఇంకా ఏ ఏ పార్లమెంట్ లో ఏ ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరు గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయో కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.